అణువణువునా అక్కసు, నరనరాన విద్వేషం. భారత్ పేరు వింటేనే ద్వేషంతో రగిలిపోతుంటాడు. ప్రసంగాలతో జనాన్ని మనపైకి ఉసుగొల్పుతాడు. అతడే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్. భారత్పై అక్కసు వెళ్లగక్కేందుకు ఏ అవకాశాన్ని వదులుకోడు. భారత్కు విదేశీ అతిథులు వస్తే చాలు అంతర్జాతీయంగా జమ్మూ కశ్మీర్ అంశాన్ని చర్చకు తెచ్చేందుకు ఎంతకైనా దిగజారుతాడు. తాజాగా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి వెనుక పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ హస్తం ఉందన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి వెనుక పాక్ హస్తం ఉందన్నది మెజారిటీ జనం అభిప్రాయం. ఇటీవల ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ చేసిన రెచ్చగొట్టే ప్రసంగమే ఈ దాడికి పురుగొల్పిందన్న వాదనలు ఉన్నాయి. ఇటీవల ఓవర్సీస్ పాకిస్తాన్ కన్వెన్షన్లో మాట్లాడిన మునీర్ కశ్మీర్ విషయంలో తన వ్యాఖ్యలతో తన దేశంతో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్ వాసులను రెచ్చగొట్టాడు. ఈ ప్రసంగం తర్వాతే పహల్గాం దాడి జరిగింది. ఇక్కడ ఉగ్రదాడి జరిగిన సమయంలోనే అటు పాకిస్తాన్ వాయుసేనకు చెందిన రవాణా నిఘా విమానాలను కరాచీ నుంచి లాహోర్, రావల్పిండి బేస్లకు తరలించడం అనుమానాలను బలపరుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో సీఆర్పీఎఫ్ వాహనంపై దాడి జరిగినప్పుడు మునీర్ పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ చీఫ్గా ఉన్నాడు. ఆ దాడి ఆయన కనుసన్నల్లోనే జరిగిందని చెబుతారు. ఇప్పుడు మునీర్ ఆర్మీ చీఫ్ కావడంతో సందు దొరికినప్పుడల్లా భారత్పై ఉగ్రమూకను ఉసుగొల్పుతున్నాడు. పాక్ సైన్యానికి అనుబంధంగా పనిచేస్తున్న ఉగ్ర సంస్థ లష్కరే తోయిబాతో సంబంధమున్న the resistance force Pahalgam దాడి వెనుక ఉన్నట్లు ప్రకటించుకుంది. టెర్రరిస్టులు ఆ మారణ హోమం మొత్తాన్ని కెమెరాల్లో చిత్రీకరించినట్లు వార్తలు వస్తున్నాయి. పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కనుసన్నల్లోనే ఈ ఉగ్ర సంస్థ దాడికి తెగబడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత్కు విదేశీ అతిథులు వచ్చినప్పుడల్లా ఇలాంటి దాడులకు పాల్పడటం పాక్ ఉగ్రవాదులకు పరిపాటిగా మారింది. టూ థౌజండ్ మార్చిలో అమెరికా అప్పటి అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఢిల్లీ పర్యటనకు వచ్చారు. ఆ సమయంలో ఉగ్రవాదులు అనంతనాగ్ జిల్లాలోని చత్తీసింగ్పురాలో ముప్పై ఆరు మంది ప్రాణాలు బలిగొన్నారు. అప్పట్లో సిక్కు వర్గం వారిని టార్గెట్ చేసుకుని టెర్రరిస్టులు మారణహోమం సృష్టించారు. భారత సైన్యమే ఆ పని చేసిందని నమ్మించేలా నినాదాలు చేశారు. తాజాగా జరిగిన పహల్గాం ఉగ్రదాడికి గతంలో జరిగిన చత్తీసింగ్పురా నరమేధానికి దగ్గరి సంబంధాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం భారత్లో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సతీ సమేతంగా పర్యటిస్తున్నారు. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియా టూర్కు వెళ్లారు. ఇదే అదనుగా పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదులు దాడి చేశారు. పర్యాటకుల ఐడీలను పరిశీలించి మరీ కాల్చి చంపారు. ఈసారి కూడా పురుషులనే లక్ష్యంగా చేసుకున్నారు.